రేపే ఎంతో పవిత్రమైన శక్తివంతమైన ఆమలకి ఏకాదశి మాస శుక్లపక్ష ఏకాదశిని ఆమలకి ఏకాదశి అని పిలుస్తారు ఎంతో విశేషమైన రోజు ఇది మరి ఎంతో విశేషమైన ఈ ఆమలకి ఏకాదశి రోజు ఎవరైతే ఈ చెట్టును తాకుతారు వారి సమస్త పాపాలు అగ్నిలో పడినా దూది మాదిరిగా నశిస్తాయి అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది మరి ఆమలకి ఏకాదశి రోజు ఏ జట్టును తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని ఆమలకి ఏకాదశి అని పిలుస్తారు ఏకాదశి ఒక్క పండు పేరుతో వచ్చే ఏకాదశి ఈ ఆమలకి ఏకాదశి ఆమలకము అనగా ఉసిరికాయ అని అర్థం పురాణం ప్రకారం ఈ ఏకాదశి గురించి వివరణ ఇలా ఉంది ఎవరైతే ఆమలకి ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కిందకు వెళ్ళి సాక్షాత్తు శ్రీమన్నారాయణి ప్రతిమ ఉంచి పూజిస్తే ఉసిరి చెట్టుతో సహా పూజిస్తే ఆ ఉసిరి చెట్టు కిందే జాగరణ చేస్తే అటువంటి వారికి వెయ్యి గోవులను దానం చేసినా ఫలితం దక్కుతుందట సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఈ విషయాన్ని పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజుకు తెలియచేసినట్లు పద్మపురాణం చెబుతుంది అసలు ఉసిరి చెట్టుకు ఎందుకంత ప్రాముఖ్యత అనే సందేహం మీకు కలగవచ్చు దానికి పురాణ వివరణ ఇలా ఉంది మహాప్రలయం వచ్చినప్పుడు లోకాలన్నీ నాశనం అవుతాయి ఈ సృష్టంతా జలంతో నిండి ఉంటుంది ఆ జలంలో శేషతల్పం మీద యోగ నిద్రలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు ఆ యోగ నిద్రలో ఉన్న పరమాత్మ నోటి నుంచి చంద్రబింబం ఆకారంలో ఒక ఊమి బయలుదేరి కింద పడగానే అందులో నుంచి ఒక అద్భుతమైన చెట్టు ఉద్భవించింది ఆ వృక్షం ప్రకాశిస్తూ బయలుదేరింది ఆ వృక్షం తర్వాత బ్రహ్మదేవుడు ప్రజాపతులను దేవతలను మానవులను సృష్టి చేశాడు ఆ విధంగా బ్రహ్మచేత సృష్టించిన ఈ దేవతలు ప్రకాశిస్తున్న ఆ చెట్టు వంక చూస్తూ ఈ చెట్టు పేరు ఏమిటి దీన్ని మనం ఇంతవరకు చూడలేదే ఈ చెట్టు అసలు ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటూ ఉండగా ఆకాశవాణి ఇలా పలికింది ఓ దేవతలారా ఇది సాక్షాత్తు విష్ణు స్వరూపమైన చెట్టు ఇది చెట్టు దీన్ని ఆమలక వృక్షము అంటారు ఇది పరమ పవిత్రమైన వృక్షం ఎవరైతే ఈ చెట్టును కేవలం తాకుతారో అటువంటి వారికి వెయ్యి గోవులు దానం చేసినా మహాపుణ్యం కలుగుతుంది అంతటి పవిత్రమైన వృక్షం ఈ వృక్షం ఎవరైతే ఈ వృక్షాన్ని స్మరిస్తారో వారికి గోదాన పుణ్యం ఎవరైతే ఈ వృక్షాన్ని తాకుతారో వారికి రెండింతల పుణ్యం కలుగుతుంది ఎవరైతే ఉసిరికాయను ప్రసాదంలా తింటారో వారికి మూడింతల ఫలితం కలుగుతుంది ఎందుకంటే సమస్త దేవతలు నిత్యం నివాసముండే పవిత్ర వృక్షం ఈ ఉసిరిక వృక్షం ఇది దేవతా వృక్షం ఈ చెట్టును ఈరోజు సేవిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి ఈ చెట్టు మూలమందు శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నాడు అగ్రభాగంలో బ్రహ్మ ఈ చెట్టు కొమ్మల్లో అలాగే ఆకుల్లో పరమేశ్వరుడు నివసిస్తాడు ఈ చెట్టు రెమ్మల్లో మహర్షులు మొదలైనవారు నివసిస్తారు వీటి యొక్క పత్రాల్లో దేవతలు ఉంటారు అని ఆకాశవాణి చెప్పగానే దేవతలందరూ ఆ వృక్షాన్ని పూజించారు విష్ణువుని స్తోత్రం చేశారు అప్పుడు శ్రీహరి మీకు ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు అప్పుడు మహర్షులు దేవతలు ఇలా కోరుకున్నారు ఓ ప్రభు మేము ఏ చిన్న పని చేస్తే ఏ చిన్ని వ్రతం చేస్తే అనంతమైన పుణ్యం కలుగుతుందో మా పాపాలు నశిస్తాయో ఆ వ్రతం గురించి సెలవియండి అని వేడుకున్నారు అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏకాదశి వ్రతం గురించి చెప్పగా అద్భుతమైన మోక్షాన్ని వారు పొందారని పద్మపురాణం తెలియచేస్తుంది ఈరోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఉసిరికాయ వేసుకుని స్నానం చేస్తారు అదేవిధంగా ఉసిరికాయను ఎవరైతే దానం చేస్తారో అలాంటి వారి పాపాలన్నీ నశిస్తాయి ఈరోజు విశేషంగా ఉసిరికాయను ఆహారంగా తినడం అనాదిగా వస్తుంది ఈరోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఉసిరికాయ వేసుకుని స్నానం చేస్తారో ఆ తరువాత ఉసిరికాయను తింటారో వారి జన్మల పాపాలు దోషాలు దరిద్రాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి దేహంలోని సమస్త వ్యాధులు నశించి ఆరోగ్యవంతులు అవుతారు మీ దేహానికి తెలియని శక్తి వస్తుంది దేనైనా సాధించే శక్తి వస్తుంది కోటి జన్మల పుణ్యం వస్తుంది దైవిక శక్తులు మిమ్మల్ని అన్ని వేళలా కాపాడతాయి మీరు ప్రతిరోజు ఉసిరికాయను తిన్నా తినకపోయినా ఈ ఒక్కరోజు తింటే చాలు ఎంతో పుణ్యం ఆరోగ్యం కలుగుతుంది అదేవిధంగా ఈరోజు ఉసిరికాయ దీపాన్ని భగవంతుని ముందు వెలిగిస్తే విశేష ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి ఈరోజు ఎవరైతే ఉసిరి మొక్కను నాటుతారో అలాంటి వారి కోరికలన్నీ నెరవేరతాయి ఈరోజు ఎవరైతే ఉసిరి చెట్టును పూజిస్తారో అలాంటి వారి పాపాలన్నీ తొలగిపోతాయి దీనికోసం మీరు మీ దగ్గరలో ఉన్న ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకోండి ఉసిరి చెట్టు మొదట్లో నీళ్లు పోయండి అదేవిధంగా ఉసిరి చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేయండి తరువాత ఉసిరి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి అంతేకాదు ఉసిరి చెట్టు కింద ఈరోజు ఆవునీతితో దీపం వెలిగించండి ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారు సకల ఐశ్వర్యాలతో తులతూగుతారు అన్ని రకాల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి ఈరోజు లక్ష్మీదేవిని పూజించినట్లయితే అధిక పుణ్యఫలం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఈరోజు లక్ష్మీదేవి నారాయణుడు ఉసిరి చెట్టులో కొలువై ఉంటారట అందుకే ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీనారాయణ పూజ చెయ్యాలి ఈ రోజు ఈ విధంగా ఉసి చెట్టు కింద శ్రీ లక్ష్మీనారాయణ పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ధనానికి లోటు ఉండదు పూర్వం ఆమలకి ఏకాదశి వ్రతాన్ని చేయడం వల్ల ఒక రాజు రాక్షసుల బారి నుంచి ఎలా రక్షించబడ్డాడో ఇప్పుడు తెలుసుకుందాం పూర్వం చిత్రకేతుడు అనే రాజు ఉండేవాడు అతను ప్రతి ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని మహాశివుణ్ణి భక్తి శ్రద్ధతో కొలిచేవాడు ఒకసారి మహారాజు వేటకు వెళ్ళాడు అతను వేటాడుతూ దారితప్పాడు అతను దారితప్పి ఒక ప్రాంతానికి వెళ్ళగానే రకరకాల ఆయుధాలు ధరించి భయంకరమైన రాక్షసులు చాలామంది వచ్చి అతన్ని చుట్టుముట్టారు ఆ విధంగా అతను వారితో చాలాసేపు యుద్ధం చేశాడు అతనికి ఆ యుద్ధంలో ఒక్క గాయం కూడా అవలేదు అలా అంతమంది రాక్షసులతో పోరాడడం వల్ల మధ్యలోనే అలసిపోయి కింద పడ్డాడు అతను ఎప్పుడైతే అలా కింద పడ్డాడో అదే సమయంలో తెలియని దివ్యశక్తి వచ్చి అతని శరీరంలో ప్రవేశించి అక్కడి రాక్షసులందరినీ హతమారుస్తుంది కొంతసేపటికి రాజుకు మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూడగా అక్కడ రాక్షసులందరూ చనిపోయి ఉండం చూసి ఆశ్చర్యపోతాడు అప్పుడు ఆకాశవాణి ఇలా పలుకుతుంది నిన్ను ఒక దివ్యశక్తి రక్షించింది ఈ రాక్షసులందరినీ సంహరించింది దానికి కారణం నీవు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడమే అని చెప్పింది ఆ తరువాత రాజు ఎంతో సంతోషించి క్రమం తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు తన రాజ్యంలోని వారు కూడా ఈ విషయం తెలుసుకుని ఏకాదశి వ్రతం ఆచరించడం మొదలుపెట్టారు ఆ విధంగా ఆ రాజ్య ప్రజలంతా ఏకాదశి వ్రతం ఆచరించడంతో ఆ రాజ్యం రామరాజ్యంగా వైభవంగా విరాజుల్లింది కాబట్టి ఆమలకి ఏకాదశి వ్రతం అంతా గొప్పది కావున ఈరోజు ఎవరైతే ఉసిరి చెట్టును పూజ ఉసిరికాయలు దానం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అలాగే స్నానం చేసే నీటిలో ఉసిరికాయ వేసుకుని స్నానం చేస్తే చాలు పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి అదేవిధంగా ఈరోజు శ్రీ మహాలక్ష్మి నారాయణ పటం ముందు ఉసిరి దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం అందుకే ఈ ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు ఈశ్వర అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి నవగ్రహాలతో పాటు సమస్త దోషాలను తొలగించుకోవాలంటే ఉసిరికాయ దీపాన్ని వెలిగించాలి ఈ దీపాన్ని వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు అష్టదరిద్రాలు తొలగిపోతాయి మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది అంతేకాదు ఈ ఉసిరి దానం చేస్తే భూమండలానికి ప్రభువు అవుతారని దారిద్రం తొలగిపోతుందని ఒక నమ్మకం ఉసిరి చెట్టు మహిమను ఎవరైతే వింటారో వారి జన్మల పాపాలు అగ్నిలోపడిన దూది మాదిరిగా నశిస్తాయి కోరిన కోరికలు నెరవేరతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అటువంటి ఉసిరి చెట్టు మహిమ గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి కాండల్లో రుద్రుడు పైభాగంలో బ్రహ్మదేవుడు కొమ్మల్లో సూర్యుడు ఉపశాకల్లో దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి క్షీరసాగర మదనం తర్వాత అమృతం కోసం దేవదానుల మధ్య జరిగిన పెనుగులాటలో కొన్ని చుక్కలు నేల మీద పడ్డాయని అదే ఉసిరి చెట్టుగా మారిందని ఒక కథనం సూతమహర్షి సోనకాది మహాములతో కలిసి నైమి సారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసినట్లు కార్తీక పురాణంలో వివరించబడి ఉంది దామోదరుడికి అంటే శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం ఉసిరి శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడైన బలరాముడితో అలాగే తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడలో యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశాడని భాగవతంలో వర్ణించబడి ఉంది ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును పూజించి ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడడానికి యముడికి కూడా శక్తి చాలదట ఉసిరి చెట్టు నీడలో వన భోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయట మరి ఎంతో విశిష్టమైన ఉసిరి మహత్యాన్ని తెలిపే ఒక కథ ఇప్పుడు తెలుసుకుందాం ప్రతి ఇంట ఐశ్వర్యాన్ని చేకూర్చేది కనకధరా స్తోత్రం అయితే అందరికీ ఆ స్తోత్రం మహిమ తెలుసు కానీ దాని వెనుక జరిగిన కథ బహుశా కొద్ది మందికి మాత్రమే తెలిసి ఉంటుంది ఆది శంకరాచార్యులు చిన్న వయసులోనే సన్యసించారు అన్న విషయం అందరికీ తెలిసిందే అలా ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకసారి భిక్ష కోసం వెళుతూ ఒక ఇంటి ముందు ఆగి మాతా భిక్షాందేహి అని అడుగుతారు అయితే ఆ ఇల్లు ఒక పేద బ్రాహ్మణురాలిది ఆమెకు కట్టుకోవడానికి ఒక్కటే చీర ఆమె అప్పుడే స్నానం చేసి తన చీర ఆరబెట్టుకుని అది ఎప్పుడు ఆరుతుందా అని ఇంటి లోపలే ఒక మూలన ఉండి కూర్చుని ఎదురుచూస్తూ ఉంది ఆమె ఇంట్లో తినడానికి ఎలాంటి పదార్థాలు లేవు పూర్తిగా బీదరికంలో ఉంది అటువంటి బీద బ్రాహ్మణ స్త్రీకి ఆదిశంకరుల పిలుపు వినబడగాని ఇలా అనుకుంది అయ్యో నా ఇంట్లో ఏమీ లేదు కాని ఎవరో భిక్షకు వచ్చారు నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని బాధపడుతూ ఇల్లంతా వెదకగా ఆమెకు తన ఇంట్లో ఒకచోట ఎండిన ఉసిరికాయ కనబడింది ఆమెకు బట్టలు లేకపోవడం వల్ల ఆ ఉసిరికాయని తలుపు నుంచి ఆదిశంకరుల భిక్ష పాత్రలోకి విసురుతుంది మొదట ఆ సంఘటనకు ఆదిశంకరులు అయోమయం చెందిన ఆయనకున్న దివ్యదృష్టితో పరిస్థితిని అర్థం చేసుకుని ఏమీ లేకపోయినా కూడా ఉన్న ఉసిరిని దానం చేసినా ఆమె వ్యక్తిత్వాన్ని ఆమె బేదరికాన్ని తలుచుకుని బాధపడుతూ విష్ణువు లక్ష్మీ నిలయమైన ఆ ఉసురిని చూస్తూ ఒక్కసారిగా కనకదరా స్తోత్రాన్ని ఆసుగా చెప్పారట అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ధనవర్షం కురిపించిందని పురాణ కథ అందుకే ఉసిరికాయ దానం ఎంతో గొప్పదని చెబుతారు ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోవడంతో పాటు దుష్టశక్తులు కూడా ఆ ఇంట్లోకి ప్రవేశించవు నరదృష్టి నరపీడ ఆ ఇంటి నలుమూల్లో కూడా ప్రవేశించదు ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కొలువై ఉంటారు ఉసిరి చెట్టుకు వృద్ధాప్యం లేదు అందుకే ప్రతి మనిషి ఐదు ఉసిరి చెట్లు నాటాలని చరక మహర్షి తెలియచేశారు ఉసిరి చెట్టుకు ఎన్ని వైపులా ఎనిమిది దీపాలు పెట్టి ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే సకల బాధలు తొలగి మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి కార్తీక మాసంలో శివాలయంలో ఉసిరి చెట్టు కింద ప్రతి సోమవారం ఉదయం సాయంత్రం ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి పాపాలన్నీ తొలగిపోతాయి ఇప్పటి వరకు పాపాలు అగ్నిహోత్రలోని దూదివలే నశిస్తాయి వారు ఇప్పటి వరకు చేసుకున్న పుణ్యం పది రెట్లు అవుతుంది కార్తీక మాసంలో ఉసిరికాయ మీద ఒత్తులు పెట్టి దీపాన్ని వెలిగిస్తారు ఈ దీపం కార్తీక దామోదరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఉసిరికాయ మీద ఒత్తిని వెలిగించడం క్షీరాది ద్వాదశి రోజు తులసితో పాటు ఉసిరిని పూజించడం ఉసిరి చెట్టు నీడన వనభోజనాలు చేయడం వీలైతే ఉసిరి పడుతున్న నీటితో స్నానాన్ని ఆచరించడం ఇటువంటి ఆచరణలు ఎన్నో పుణ్యఫలాన్ని ఇస్తాయి ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడని అందుకునే ఆ చెట్టుని దాత్రి నారాయణుడిగా భావించి పూజ చెయ్యాలని పురాణాలు చెబుతున్నాయి ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం పెట్టడం వల్ల నవగ్రహ దోషాలు తొలగిపోతాయట కార్తీక మాసంలో దశమి ఏకాదశి ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి రోజు కార్తీక సోమవారం కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపం వెలిగిస్తే ఎంతో మంచిది దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉందని మహాముని సౌనకాది ముళ్లకు వివరించాడు పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు కార్తీక మాసంలో శివుడికి పూజ చేయాలి అనుకున్నారు కాని అక్కడ శివాలయం కానీ శివలింగం కానీ లేదట ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా పలుకుతాడు ఓ ద్రౌపది నేను చెప్పేది విను ఇప్పుడు కార్తీక మాసం నిన్ను నీ భక్తులను కొన్ని గ్రహాల దోష ఫలితాల కారణంగా జూదంలో ఓడిపోయి ఇలా అష్టకష్టాలు అనుభవిస్తున్నారు కార్తీక మాసంలో ఉసిరికాయ ఆవునెయ్యితో దీపం పెడితే నవగ్రహ దోషాలకు పరిహారం కలుగుతుందని చెప్పాడు అని పద్మపురాణంలో చెప్పబడి ఉంది అప్పుడు ద్రౌపది గుండ్రంగా ఉసిరికాయ పైభాగం తీసి దానిలో ఆవునెయ్యి తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేసిందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు ఆ తరువాత ఉసిరి చెట్టు కిందనే భోజనాలు చేసిన తర్వాతనే ధర్మరాజు యుద్ధానికి ఒప్పుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి ఇలా ఉసిరి దీపం వెలిగించిన తర్వాత వారికి గ్రహదోషాలు తొలగి మళ్లీ రాజ్యం వచ్చేందుకు బీజం పడిందని పండితులు చెబుతున్నారు ఇలా ఉసిరి దీపాన్ని వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సంతోషిస్తారు అదేవిధంగా ఈశ్వర అనుగ్రహం కూడా కలుగుతుందని చెబుతారు ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి రోజున నీటిలో ఉసిరికాయలు తరిగి అరగంట తర్వాత ఆ నీటితో స్నానం చేయాలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉసిరికాయలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది ఆధ్యాత్మిక పరంగా ఉసిరికాయలను నానబెట్టిన నీటిలో స్నానాన్ని ఆచరించడం వల్ల గంగానదిలో మునిగిన పుణ్య ఫలితాన్ని ఇస్తుందట ఉసిరి ఆయుధాన్ని పెంచుతుంది అయితే ఆదివారం శుక్రవారం అమావాస్య సప్తమి షష్ఠి ఈ రోజుల్లో ఉసిరికాయను ఉపయోగించకూడదు ఉసిరికాయ చెట్టు ఇంట్లో ఉండడం వల్ల మన చుట్టూ సానుకూల ప్రభావాన్ని ఏర్పాటు అయ్యేలా చేస్తుంది అంతేకాదు ఉసిరి చెట్టు మహావిష్ణువు యొక్క అరచేతిలో నివసిస్తుంది అలాంటి పుణ్యప్రదమైన ఉసిరి చెట్టును ఇంట్లో పెంచడం దాన్ని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఉసిరి చెట్టు నీడలో కూర్చుని శివుణ్ణి ధ్యానం చేస్తే సర్వ అభిష్టాలు నెరవేరతాయట వాస్తు ప్రకారం ఇంట్లో ఉసిరి చెట్టు ఉన్నట్లయితే ఇంట్లో ఈతి బాధలు ఉండవు ఇంటికి తూర్పు దిశలో ఉసిరి చెట్టు నాటడం వల్ల సానుకూల శక్తి ప్రసరిస్తుంది ఇంట్లో చెట్టును నాటలేకపోతే ఆలయంలో ఉండే ఉసిరి చెట్టు ఆకులను ఇంటికి తీసుకురావడం వల్ల సంపద జ్ఞానం కీర్తి పెరుగుతాయి ఉసిరి చెట్టు భాగంలో బ్రహ్మ మధ్యలో విష్ణువు కాండల్లో శివుడు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు తరచూ గొడవపడుతూ ఉంటారు అలాంటి వారు ఉసిరి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణ చేసి తర్వాత నేతితో దీపం వెలిగించి కర్పూరంతో ఉసిరి చెట్టుకు దీపారాధన చేయాలి ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుందట పవిత్రమైన ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన విశేష ఫలితాన్ని ఇస్తుంది తులసి ఉసిరి కోట ముందు దీపాన్ని వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరవు ముఖ్యంగా కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉసిరికాయ దీపాన్ని వెలిగించేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా పఠించాలి ఆ శ్లోకం ఏంటి అంటే దాత్రీదేవి నమస్తుభ్యం సర్వ పాప క్షేంకరి పుత్రాందేహి మహాప్రాజే యశోదేహి బలంచమే ప్రజ్ఞం మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించ శాశ్వతి నిరోగం కురుమాం నిత్యం నిష్పాపం కురు సర్వదా ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా పఠించాలి కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకు ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఇంతా కాదు అలాగే క్షీరాంతి ద్వాదశి రోజు కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా ఉసిరికాయల దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు చేకూరతాయి ఉసిరి చెట్టు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ద్వాదశి పౌర్ణమి సోమవారం తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు కార్తీక పౌర్ణమి క్షీరాబ్ది ద్వాదశి రోజున ఉసిరికాయలు తీసుకుని దానిలో నెయ్యి ఉండేలా పైభాగాన్ని తీసేసి తామరకాడల వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి ఇలా చేస్తే మహిళలు దీర్ఘ సుమంగలీ ప్రాప్తిని చేజెక్కించుకోవచ్చని పురాణాలు చెబుతున్నాయి ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు ఈశ్వర అనుగ్రహం లభిస్తుందని పురాణాల కథనం అంతేకాదు కార్తీక పౌర్ణమి క్షీరాబ్ది ద్వాదశి రోజుల్లో ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయట నవగ్రహాలతో పాటు సమస్త దోషాలు తొలగించుకోవాలి అంటే ఉసిరికాయ దీపాన్ని తప్పకుండా వెలిగించాలి ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు అష్టదరిద్రాలు తొలగిపోతాయి మహాలక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అంతేకాదు ఉసిరిని దానం చేస్తే దారిద్రం తొలగిపోతుందని భూమండలానికి ప్రభు అవుతారని ప్రగాఢ విశ్వాసం అలాగే ఇంటి ముందు తులసి కోట వద్ద ఉసిరికాయలతో దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయని ప్రగాఢ నమ్మకం ఉసిరికాయలను దానం చేయడం వల్ల వెలకట్టలేని ధనాన్ని దానం చేసిన పుణ్యం కలుగుతుంది దీనివల్ల లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది కార్తీక మాసంలో ఏం దానం చేసినా ఆ పుణ్యం ఎప్పటికీ వెంటే ఉంటుంది కాబట్టి ఈ మాసంలో ఉసిరికాయ దానం ఎంతో గొప్పది ఇక ఉసిరి దీపం గురించి చెబితే లక్ష్మీదేవి ప్రతిరూపమైన ఉసిరిలో దీపం పెట్టడం వల్ల ఆ దేవిని చైతన్యవంతం చేసి ఆ పరమేశ్వరి నిలయంలో పెట్టినట్లు అవుతుంది కార్తీక మాసంలో ముక్కోటి దేవతలు శివుడి సమక్షంలో శివాలయంలోనే ఉంటారు కాబట్టి ఉసిరి దీపాన్ని పెడితే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి ప్రణవ పంచాక్షరి జపం ఉసిరి దీపారాధన ఉసిరి దానం కార్తీక పురాణ పఠనం ఇవన్నీ కార్తీక మాసంలో చేయడం వల్ల ఎన్నో పాపాలు తొలగి జీవితంలో సమస్యలు తగ్గి జీవితానికి ఒక మంచి మార్గం కనబడుతుంది ఉసిరికి సంబంధించిన పవిత్రమైన ఈ ఇరవై ఒక్క నామాలు చదివితే చాలు విశేషమైన ఫలితాలు కలుగుతాయి ఆ నామాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఓం దాత్రే నమ ఓం రమాయ నమ ఓం సాంత్యై నమ ఓం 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 ఆబ్ది లోకమాత్రయనమంత్యమహ్దితనయాయ నమ ಓ ಮೇಧಾಯ ನಮಃ ಓಂ ಗಾಯತ್ಮ ಓ ಕಲ್ಯಾಣ ನಮಃ ಓಂ ಸಾವಿತ್ರ್ಯ ನಮಃ ಓಂ ವಿಷ್ಣುಪತ್ನಿ ಓಂ ವಿಶ್ವೂಪಾಯ ನಮಃ ಓಂ ಮಹಾಲಕ್ಷ್ಮೈ ನಮಃ ಓಂ ಸುರೂ ನಮಃ ಓಂ ಪ್ರಕೃತ ಓಂ ಕಮಣೀಯ ನಮಃ ಓಂ ಇಂದಿರೈ ನಮಃ ಓಂ ಅವ್ಯಕ್ತ ನಮಃ ಓಂ ಸುತ್ಯ ನಮಃ ಓಂ కమలాయే నమ ఓం జగద్ధాత్రియే నమ ఉసిరికాయను ఆంగ్లంలో ద ఇండియన్ గూస్ అని హిందీలో ఆమ్లా అని సంస్కృతంలో ఆమలక అని అంటారు దీనిలో వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది ఉసిరికాయలను గింజలను ఆకులను పూలను వేళ్లను బెరడును ఆయుర్వేద ఔషధాల్లో వాడతారు ముఖ్యంగా చవన ప్లాస్లో మలబద్ధకానికి ఉసిరికాయ దివ్య ఔషధం షాంపూలో కూడా ఉసిరికాయను వాడతారు దీని శాస్త్రీయ నామం ఫిలాంతస్ ఎమ్లికా ఇది ఫిలాంతిసా కుటుంబానికి చెందినది మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా మీడియంగా ఎదిగే చెట్టు ఈ చెట్టు ఆకులు చిన్నవిగా ఆకుపచ్చ రంగులో ఉండి కొమ్మలు విస్తరించి ఉంటాయి దీని పువ్వులు పసుపు ఆకుపచ్చ రంగుల సమ్మేళనంతో కూడి ఉంటాయి వైద్యపరంగా ఉసిరిక ఎన్నో ఔషధ గుణాలు ఉన్న వృక్షం ఆయుర్వేదంలోనూ యునానీ ఔషధాల్లో విరివిగా వాడతారు ఈ చెట్టు కాయలు పువ్వులు బెరడు వేరు అన్ని సంపూర్ణ ఔషధ గుణాలు కల బాగా వైటమిన్ సి వైటమిన్ ఇ పుష్కలంగా ఉన్న ఉసిరి జుట్టుకి మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది జుట్టు రాలడం తెల్లబడడం చుండ్రు లాంటివి రాకుండా కాపాడుతుంది ఉసిరికాయల్లో న్యూట్రియం పుష్కలంగా ఉంటాయి ఇది చర్మం నుండి చర్మంలో మృత కణాలను తొలగించి కొత్త కణాలను పెంచుతుంది చర్మం కాంతివంతం చేయడానికి ఉసిరికాయ చాలా బాగా పనిచేస్తుంది దీన్ని ఫేస్ ప్యాక్గా తయారు చేసుకుని వాడుకోవచ్చు ఇలా చేయడం వల్ల చర్మ ఆరోగ్యం బాగుంటుంది ఈ ఉసిరికాయలో ఉండే వైటమిన్ సి నిర్జీవంగా ఉన్న చర్మంలో కొన్ని అద్భుతాలను చూపుతుంది కొలసాన్ ఉత్పత్తిని పెంచుతుంది దీనివల్ల ముఖం ముడతలు పడదు అదేవిధంగా స్కిన్ ఎలాస్టిసిటీని కూడా పెంచుతుంది డ్రై స్కిన్ని నివారిస్తుంది చర్మం అలసిపోవడాన్ని సరిచేస్తుంది డయాబెటీస్ ఉన్నవారికి బరువు తగ్గాలని ఆలోచించేవారికి ఇది చాలా బాగా సహాయపడుతుంది మీరు దీన్ని ముఖం మీద రాస్తే మీ చర్మంలో నల్లధనాన్ని పూర్తిగా తొలగించుకోవచ్చు లివర్ డిసీజ్తో బాధపడేవారు ఉసిరికాయను పరిమిత పరిమాణంలో తీసుకోవాలి కాబట్టి ఎంతో విశేషమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి పౌర్ణమి తిథుల్లో ఉసిరికాయ దీపాన్ని వెలిగించి అదేవిధంగా ఉసిరికాయను దానం ఇవ్వడం వల్ల ఈ భూమండలాన్ని దానం చేసిన ఫలితాన్ని పొందవచ్చు ఉసిరికాయలతో ఇటువంటి పరిహారాలు పాటించడం వల్ల ఉసిరికాయ దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీనారాయణల శివానుగ్రహాన్ని పొందవచ్చు ఓం నమో నారాయణాయ ఓం శ్రీ మహాలక్ష్మీయే నమ ఓం నమ శివాయ